JNP TV, జనం టీవీ, ఇది జానపదుల టీవీ. సమాచారాన్ని మీకు అందిస్తుంది జేఎన్పి.
జానపద కళాకారులందరికీ ప్రపంచ జానపద దినోత్సవ శుభాకాంక్షలు. ఆగస్టు ఇరవై రెండు ప్రపంచ జానపద దినోత్సవాన్ని పురస్కరించుకొని తెలంగాణ రాష్ట్ర జానపద కళాకారుల సంఘం ఆధ్వర్యంలో తెలంగాణ ప్రభుత్వం సహకారంతో గత పదిహేడు సంవత్సరాల నుంచి ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తున్నారు. తెలంగాణ ఏర్పడిన తర్వాత ప్రభుత్వ సహకారంతో డాక్టర్ మామిడి హరికృష్ణ గారి సూచనల మేరకు ముప్పై మూడు జిల్లాలలో ఈ యొక్క ప్రపంచ జానపద దినోత్సవాన్ని నిర్వహిస్తూ వస్తున్నాం. మరి గత సంవత్సరం నుంచి తెలంగాణ ప్రభుత్వంలో నూతనంగా ఏర్పడినటువంటి ప్రభుత్వంలో ఉన్నటువంటి సీఎం గారు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో జూపల్లి కృష్ణారావు మంత్రివారి సహకారంతో, మామిడి హరికృష్ణ గారి సహకారంతో, మరి మా సంఘం యొక్క రాష్ట్ర గౌరవ అధ్యక్షులు డాక్టర్ కేవీ రమణాచారి గారి ఆశీస్సులతో గత సంవత్సరం ఉమ్మడి పది జిల్లాలలో నిర్వహించడం జరిగింది. ఈ సంవత్సరం కూడా ఆగస్టు ఇరవై రెండు నిజామాబాద్ జిల్లాలో ప్రారంభించి ముగింపు ఉత్సవాలు రవీంద్ర భారతిలో ఈ నెల ముప్పై ఒకటిన నిర్వహించబోతున్నారు. కావున ప్రపంచ జానపద దినోత్సవాన్ని పురస్కరించుకొని అన్ని జిల్లాలలో కళాకారులు ఆగస్టు ఇరవై రెండవ తేదీన కేక్ కటింగ్ చేసి అక్కడ ఉన్నటువంటి కళాకారులందరికీ శుభాకాంక్షలు తెలియజేయవలసిందిగా రాష్ట్ర కమిటీ తరఫున మీ అందరికీ పిలుపునిస్తున్నాం.
ముందుగా కళాకారులందరికీ నమస్కారం. రేపు ఆగస్టు ఇరవై రెండవ తారీఖున జరిగే ప్రపంచ జానపద దినోత్సవ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాం. మరియు చివరిన ముప్పై ఒకటో రోజున జరిగే హైదరాబాద్లో జరిగే ప్రపంచ జానపద దినోత్సవానికి కళాకారులందరూ అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయవలసిందిగా రాష్ట్ర కమిటీ సభ్యులందరూ పిలుపునిస్తున్నాం. జై జానపదం, జై జై జానపదం.
నమస్కారం. అందరికీ ప్రపంచ జానపద దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ఆగస్టు ఇరవై రెండు ప్రపంచవ్యాప్తంగా జానపద దినోత్సవం నిర్వహిస్తున్న ప్రతి ఒక్క కళాకారుడికి పేరు పేరున వారికి కళాభివందనం తెలియజేస్తూ, మన తెలంగాణలో తెలంగాణ రాష్ట్ర జానపద కళాకార సంఘం ఆధ్వర్యంలో ఆగస్టు ఇరవై రెండు మొదలుకొని ఈ నెల ముప్పై ఒకటవ తారీఖు వరకు మనం జానపద దినోత్సవాన్ని నిర్వహిస్తున్నాం. ఆగస్టు ముప్పై ఒకటిన రవీంద్రబాద్లో జరిగే కార్యక్రమానికి అధిక సంఖ్యలో పాల్గొని మన కార్యక్రమం విజయవంతం చేయాలని మరొకసారి అందరికీ ప్రపంచ జానపద దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ ప్రపంచ జానపద దినోత్సవం పద్దెనిమిది వందల నలభై ఆరులో విలియం థామస్ అనే మహనీయుడు దీన్ని జానపదాలను పల్లెపాటలు బదులు ఇంగ్లీష్లో ఫోక్ అనే పదాన్ని పెడితే బాగుంటుందని చెప్పి ఆనాటి నుండి ప్రపంచంలో ప్రపంచ జానపద దినోత్సవంగా నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ సందర్భంగా మన తెలంగాణ రెండు వేల ఎనిమిది నుంచి మాత్రమే జానపద దినోత్సవం జరుపుకుంటూ రెండు వేల పద్నాలుగులో భాషా సంస్కృతి శాఖ నుండి మనం కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. దాదాపు పది సంవత్సరాలుగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంచే మనం ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఈ దీనికి మామిడి హరికృష్ణ గారిచే మనం కార్యక్రమాలు విజయవంతంగా నిర్వహిస్తున్నాం. ఈసారి కూడా మన రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు కెవి రమణాచారి గారి ఆశీస్సుల మేరకు, ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి మళ్ళీ ఈసారి కూడా కార్యక్రమం నిర్వహిస్తుంది. కార్యక్రమాన్ని ముప్పై ఒకటో తేదీన జరిగే కార్యక్రమానికి అందరూ పెద్ద సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నాను. రాష్ట్ర కార్యదర్శి లింగారావు.